హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో morning routine. నేను ఏమేం పనులు చేస్తాననేది చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేస్తాను. అన్ని క్లిప్స్ అని చెప్పను, కానీ నాకు ఓపుకున్నంత వరకు వీడియోస్ తీశాను. చాలా బాగుంటుంది వీడియో, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మా హస్బెండ్ మార్నింగ్ మార్నింగే షాప్కి వెళ్ళిపోతున్నారు, చాలా పని ఉంది అని చెప్పి. ఇక నేనేమో చాలా లేజీగా ఇలా ఆకంతా పడిపోయి ఉంటే తోస్తున్నాను అనమాట. మా ఇంటి ముందు పెద్ద బాదం చెట్టు ఉంది. మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు. ఈ టైంలో అయితే రెడ్గా గ్రీన్గా చూడ్డానికి బాదం చెట్టు అయితే చాలా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ కూడా నేను వీడియో పోస్ట్ చేశాను అనుకుంటా. నాకు చాలా ఇష్టం ఈ టైంలో చూడాలి చెట్టు అంటే. అయితే లాస్ట్ లాస్ట్ వీడియోస్లో ఇయర్స్ అప్పుడైతే కొంచెం లేట్గా ఆకు రాలేదు. ఈసారి ఎందుకో చాలా ఫాస్ట్గా రాలిపోతుంది. టూ డేస్లోనే ఇంత ఆకు వచ్చేసింది. నువ్వెందుకమ్మా ఈ పొరకతో కసువు దోస్తున్నావు అని మీరు అనుకోవచ్చు, ఇవేమన్నా టైల్సా అని. మామూలు పొరకతోనే తోస్తాను, కానీ ఇప్పుడు వంగి తోసే అంత ఇది లేదు. నాకు కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చింది. అదేంటనేది కూడా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో మనం తెలుసుకుందాము. అందుకని చెప్పి ఇలా ఇంటి ముందు ఇలా ఉంటే చూడలేక ఈ పొరక తీసుకొని వంగకుండా నైస్గా తోస్తున్నాను అన్నమాట. అది కూడా కష్టం ఈ పొరకతో ఆకంతా రావాలి అంటే. మరి కొంచెం ఇల్లు చూడడానికి బాగుండాలి కదా అని చెప్పి ట్రై చేశాను. ఇక్కడైతే నిన్న అన్నీ వాషింగ్ చేసేసారు మా హస్బెండ్ అండ్ మా బాబు. ఇక నైట్ ఆరేసాము, కాకపోతే మళ్ళీ మంచు వస్తుందని తీసేసాము. మళ్ళీ మార్నింగ్ అయితే స్టార్ట్ చేశాను. నేను కూడా షాప్కి వెళ్ళాలి కదా, ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను అన్నమాట. మీకు కూడా కొంచెం స్పీడ్గా చూపిస్తున్నాను వీడియో, బోర్ కొట్టకుండా. అయితే గుడ్డలు ఆరేసేటప్పుడు ఎవరైనా కూడా ఇస్త్రీ చేసినట్టు మనకు గుడ్డలు రావాలంటే బాగా గుడ్డల్ని ఇదిలించి, కొన్ని క్లాత్స్కి అయితే అవసరం లేదు, ఇదిలించాల్సిన అవసరం లేదు. కొన్ని క్లాత్స్ అయితే ఖచ్చితంగా ఇదిలించి ఆరేసామంటే నీట్గా ఇస్త్రీ చేసినట్టు వచ్చేస్తుంది, మళ్ళీ ఇస్త్రీ లేకుండా. నేనైతే ఇలాగే చేస్తూ ఉంటాను. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఒకవేళ తెలియని వాళ్ళకైతే తెలుస్తుందని చెప్పాను. ఇక్కడ మా బాబు అయితే రెడీ అయిపోయాడు స్కూల్కి వెళ్ళడానికి, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలని. నాకు అప్పుడే గుర్తొచ్చిందనమాట, అసలు ఈ మధ్య నాకు హెల్త్ బాగోలేక అసలు బాబుని పట్టించుకోలేదు. అసలు తల్లో ఏమన్నా పేలున్నాయా ఏంటి అని పేలదువ్వాని చూసుకుని దూతున్నాను. మనకు ఆడవాళ్ళకి అందరికీ ఇదే పని. ఇంకా పిల్లలు ఉన్నారు మన దగ్గర, ఒళ్ళో పడుకున్నా కూడా వాళ్ళకి పేలున్నాయా అని చేయబడే చేయి మనం ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది కదా. అలా నేను చూస్తే, అమ్మ నాకు ఇప్పుడే బడికి టైం అయిపోయింది, నువ్వు ఇప్పుడే పట్టుకున్నావని మా బాబు నేను వెళ్తా నేను వెళ్తా అంటూ ఉంటే, లేదులే నాన్న ఇప్పుడు ఏమేమి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి ఇంకా అవి అవి వాళ్ళ ఫ్రెండ్స్ గురించి మాట్లాడుతూ ఉంటే, అమ్మ నాకు నూనె పెట్టడం మర్చిపోయావు అన్నాడు. అబ్బా అనిపించింది. నిజంగా నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా నూనె పెట్టుకోవాలంటే నాకు చాలా చిరాగ్గా అనిపించేది. మా పాపకు కూడా ఇప్పుడు అలాగే అనిపిస్తుంది అనుకోండి. అయితే మా బాబుకి ఏంటంటే మనకి కొంచెం థిక్ హెయిర్ ఉంటుంది, మగపిల్లలకి ఏంటంటే చాలా తక్కువ హెయిర్ ఉంటుంది కాబట్టి ఎండాకాలం వస్తే ఖచ్చితంగా నూనె పెట్టాలి. మనకి ఎంత విసుకొచ్చినా పెట్టకూడదు అనుకున్నా పెట్టాలి, అది హెల్త్కి మంచిది కాబట్టి ట్రై చేయండి. నాకు అలాగే అనిపించినా తప్పకుండా పెడతాను నేనైతే నూనె. అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటా, మా ఇంట్లో వాళ్ళు గుర్తు చేస్తూ ఉంటారు, అది మా మరో విషయం అనుకోండి. ఇక్కడైతే నేను టిఫిన్ చేస్తున్నాను, అదే అటుకులు ఉప్మా చేస్తున్నాను. అయితే కొన్ని కొన్ని వంటకాలు అయితే ఎప్పుడు ఒకే టేస్ట్ వస్తుంది అన్నమాట. కొన్ని కొన్ని వంటకాలకైతే నేను రకరకాలుగా నాకు నాకు ఆ సమయంలో నేను సాడ్ మూడ్లో ఉన్నానా, చేసే ఓపిక ఉందా, ఇష్టంగా చేస్తున్నానా అనే దాన్ని బట్టి టేస్ట్ మారిపోతూ ఉంటుంది. ఏమో ఈరోజైతే నేను చాలా వెరైటీగా చేద్దామని చెప్పి అటుకులు ఉప్మా ట్రై చేశాను. మొత్తానికైతే బాగానే అయింది అనుకోండి. మరి మా హస్బెండ్కి నచ్చలేదు, అది మరో విషయము, దాని గురించి నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో తెలుసుకుందాము. అయితే కిచెన్ నీట్గా ఉండకంటే అసలు ఆడవాళ్ళకి కొంచెం కూడా నచ్చదు కదా. మా హస్బెండ్ అంటాడు, అసలు కిచెన్ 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 అంటూ ఉంటావు, రాత్రులు కూడా జపం చేస్తావు అని చెప్పి అంటూ ఉంటాడు. మీరు చెప్పండి, అసలు ఆడవాళ్ళకి కిచెన్ బాగుండకపోతే నచ్చుతుందా? నిద్ర కూడా పట్టదు కదా. నేను ఒక్కదాన్నే కాదు, ఆడవాళ్ళకి అందరికీ ఇలాగే అనిపిస్తుంది అంటే లేదు, దాని గురించి చాలా జోక్స్ వస్తూ ఉంటాయి, అది మరో విషయం. అయితే మీరందరూ ఏమంటారు? మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్లో మెన్షన్ చేయండి. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో చేస్తున్నాను కాబట్టి అసలు ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అని నాకు కూడా అనిపిస్తుంది. అందుకే అంటారు రోజు చేసే పని రోజు చేస్తేనే బాగుంటుంది, ఎప్పుడో ఒకసారి చేస్తే ఇలాగే ఉంటుంది అని చెప్పి. ఫైనల్లీ అటుకులు ఉప్మా అయిపోయింది. అప్పుడే నాకు గుర్తొచ్చింది పూలు కొయ్యాలి అని చెప్పి. అస్సలు చాలా చాలా మంత్స్ తర్వాత నేను పూలు కోసి నేనే అల్లుకొని పెట్టుకుంటున్నాను. చాలా ఆశ్చర్యమైన విషయం. ఈ వీడియో మా హస్బెండ్ చూసినా కూడా చాలా వింతగా విచిత్రంగా చూస్తారు. ఎందుకంటే పూలు ఆడ కింద పడిపోతున్నాయి రాలిపోయి అని చెప్పి మా హస్బెండే పెరికి అక్కడ పెడతారు. కనీసం నేను పెరికిన దానికన్నా అల్లుకొని పెట్టుకుంటుంది అని చెప్పి సిగ్గు లేకుండా చెప్తున్నాను అన్నమాట నేను ఆ విషయాన్ని. అయితే ఎందుకో నాకు అనిపించింది ఈరోజు పూలు మరీ ఎక్కువ ఉన్నాయి ఏమో, ఒక్క రోజన్నా మనం ఒళ్ళొంచి అలా పూలు కోద్దాము అని చెప్పి కోసాను. మరీ అంత బద్దకస్తురాలనేం కాదులేండి, కాకపోతే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మనల్ని అలా మార్చేస్తూ ఉంటాయన్నమాట. ఏ ఇప్పుడు ఈ పని చేయకుండా అంటే ఏం పని చేయటా, ఆ పని చేస్తే ఏంటి, చేయకంటే ఏంటి అన్నట్టు ఉంటాం కదా. ప్రస్తుతానికి ఆ మూడ్లో ఉన్నాను. ఒక్కొక్కసారి మనకేంటంటే చిన్న గ్లాస్ ఎక్కడన్నా ఉన్నా కూడా ఇల్లు నీట్గా ఉండాలి అనుకుంటూ మరీ పర్ఫెక్ట్గా ఫాలో అవుతూ ఉంటాం కదా. మరి అలాంటి మూడ్ ఇప్పుడు ప్రస్తుతానికి నాకు లేదు. కొన్ని రోజులు ఇలాగే ఉంటుంది అనుకుంటా. అదేంటో కూడా నెక్స్ట్ వీడియోస్లో తెలుసుకుందాం. అయితే పూలన్నీ పెరికేసి ఇక మొత్తానికి అవి చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు పూలు కానీ, కాయలు కానీ, కూరగాయలు కానీ, ఫ్రూట్స్ కానీ ఏవైనా కూడా మనం చెట్లు వేసి అవి పెరిగి అవి పెద్దవి వాళ్ళ చెట్టు ఆ చెట్టు నుంచి ఏదైనా కోస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది కదా! అది ఎంత సంతోషంగా ఉంటుందో మా హస్బెండ్ కోసినప్పుడు ఆయన ఫేస్లో తెలుస్తుంది. నాకైతే అంత పిచ్చి లేదు, కానీ మా హస్బెండ్కి చాలా ఎక్కువ పిచ్చి ఉంది. అవి మీరు ఇంతకు ముందు వీడియోస్లో చూసినా కూడా తెలుస్తుంది. అయితే ఇక్కడ నేను ముందు రోజు తలస్నానం చేశాను. ఇప్పుడు నూనె పెట్టుకుండే ఇంట్రెస్ట్ లేదు, పైగా అంత టైం కూడా లేదు, మసాజ్ చేసుకోవాలి. లా సాయంత్రం అన్నా నూనె పెట్టుకొని మసాజ్ చేసుకుందామని చెప్పి ఇప్పుడు నేను నూనె పెట్టుకోకుండా చిక్కు తీస్తున్నాను. ఇంకా తెలిసిందే కదా, నిన్న తలస్నానం చేసి ఈరోజు చిక్కు తీస్తే ఎలా ఉంటుందో. కానీ పర్లేదు, నా ఎంటుకలు నా మాట కొంచెం వింటాయి పాపం, వాటికి ఒక్కదానికే నన్ను చూస్తే జాలేస్తుంది అనుకుంటాను. మేబీ కొంచెం ఫాస్ట్గానే అయిపోయింది. ఇక నేను ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి షాప్కి బయలుదేరుతున్నాను. షాప్కి వెళ్ళిన తర్వాత ఎంత పని ఉంటుంది అనేది కూడా మీతో చిన్ని కొన్ని క్లిప్స్ నాకు టైం ఉన్నంత వరకు షేర్ చేసుకుంటాను. పూలు ఉన్నాయి కదా, ఆ పూలు అయితే నేను షాప్కే తీసుకొని వెళ్ళిపోతాను. ఇప్పుడే లేట్ అయిపోయింది కదా, అందుకని ఆ పూలు కవర్లో పెట్టేసుకొని అలాగే ఒక దారిపుంట కూడా దాంట్లో వేసుకొని వెళ్ళిపోతాను. షాప్లో ఖాళీ దొరికినప్పుడు పూలు అల్లుకొని పెట్టుకుంటాను అన్నమాట. ఇంతే, ఇంకా నేను రెడీ అయిపోయాను. కొన్ని కొన్ని క్లిప్స్ అయితే యాడ్ అవ్వలేదు, ఎందుకంటే నేను అన్ని వీడియోస్ షూట్ చేయలేదన్నమాట. చిన్న చిన్న క్లిప్సే యాడ్ చేశాను. అండ్ మీ ఈ వీడియో అంతా చూసిన తర్వాత కూడా మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేయండి. నేనైతే క్లియర్గా ఎక్కడ ఏమీ దాపరికం లేకుండా నా మనసులో ఉన్నది నేను చెప్తూ ఉంటాను. జనరల్గా నా క్యారెక్టరే అంత అనుకోలేండి, నచ్చిన వాళ్ళకి నచ్చుతుంది. అయితే ఇక్కడ నేనైతే ఇక రెడీ అయిపోతున్నాను, బుర్కా వేసుకొని వెళ్ళిపోతున్నాను అనమాట. మరి ఇప్పుడు మనం మన సింహాసనం తీసుకొని, సింహాసనమా ఏమంటారు, మన ఓన్ రాజా ఏమంటారబ్బా, రాజసింహాసనమా? రాణి దేంట్లో ఎక్కిపోతుంది బా, రాణి దేంట్లో ఎక్కిపోతుంది, దాన్ని ఏమంటారు, సింహాసనం అన్నారు అనుకుంటా. ఏదో ఒకటిలేండి. నా బైక్లో నేను వెళ్తున్నాను. ఇది కరెంట్ ఛార్జింగ్తో నడిచే బండి, పర్లేదు కొంచెం బాగానే ఉంటుంది. దీని గురించి పూర్తి వీడియో కూడా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో చెప్తే మీకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. అయితే నేను స్కూటీ తీసుకొని వెళ్ళి అలా రోడ్డు మీద పెట్టాను, ఎందుకంటే నేను స్కూటీ నడుపుతానా నడపనా అని ఎవరికన్నా డౌట్ ఉంటే క్లారిటీ చేద్దామని. చిన్న జోక్లేండి, జస్ట్ స్కూటీని చూపిద్దాము అలా అని చెప్పి అక్కడ రోడ్లో పెట్టి ఇక నేను గేట్ వేస్తున్నాను అనమాట. మరి గేట్ వేయాలి అంటే లోపల సెల్ పెట్టాను, తీసుకోవాలి కదా. సెల్ తీసుకొని ఇక షాప్కి అయితే వచ్చేసాను. షాప్కి వచ్చిన తర్వాత ఏ ఇక్కడ పనులు ఎలా ఉంటాయంటే, షాప్లోకి రాగానే ఇంకా మొత్తం క్లీన్ చేసుకోవడం, ఏమైనా దుమ్ము పాడు ఉంటే దులిపేసుకోవడం, అండ్ ఎక్కటి అక్కడ సర్దుకోవడం, బయట షో అప్ చేయాలి కదా మనము, అంటే మన షాప్ ఏంది అనేది బయట వాళ్ళకి తెలియాలి కదా. అందుకని చెప్పి మంచాలు, ఇక కుర్చీలు, దుండ్లు, దుప్పట్లు, పరుపులు, దుండ్లు దుప్పట్ల దుప్పట్లు మా దగ్గర లేవు, పరుపులు మాత్రమే ఉన్నాయి. ఫ్లోలో అలా వచ్చేసింది. అండ్ పరుపులు అవన్నీ కూడా బయట షో ఆఫ్ చేసామన్నమాట. ఇది నేను ఎప్పుడు దుండు అలా కడుతున్నాను కానీ అది ఎందుకో కింద పడిపోతుంది కొద్దిసేపటికే. ఏమన్నా దాని గురించి ఎక్కువగా ఆలోచించి గట్టిగా చేయాలన్నమాట. అయితే ఇక షాప్లోకి రాగానే ఎక్కటి అక్కడ సర్దుకుంటూ చూడ్డానికి కొంచెం మంచిగా ఉండడానికి, షాప్లోకి ఎవరైనా కస్టమర్స్ వచ్చి తీసుకోవాలంటే కొంచెం నీట్గా కనిపించడానికి సర్దుకుంటూ కసువు దోస్తున్నాను అనమాట. ఇక్కడ కూడా సేమే, నడుములోంచి నేను తొయ్యట్లేదు. ఈ బ్రష్ ఉంది కదా, కొంచెం ఈజీగా అయిపోతుంది. అలాగే దుమ్ము కూడా చాలా క్లియర్గా వచ్చేస్తుంది. షాప్లో రోడ్లోనే షాప్ కాబట్టి దుమ్ము చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరు షాప్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఉండే ప్రాబ్లమే ఇది. అయితే ఆ దుమ్మంతా ఇప్పుడు మరి ఇప్పుడు వానల కాలం వెళ్ళిపోయి ఎండలు వచ్చాయి కదా, చాలా ఎక్కువ దుమ్ము వస్తుంది. ఇక ఆ దుమ్మంతా చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట ఈ బ్రష్తో. ఇదైతే మేము ఎక్కువగానే యూస్ చేస్తూ ఉంటాం ఈ బ్రష్ని. అయితే పర్టికులర్గా ఇప్పుడు నాకు బాగా యూస్ అవుతుంది. అయితే తర్వాత నేను ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చాను కదా, అదే నేను చేసిన అటుకులు ఉప్మా నాకు అండ్ మా హస్బెండ్కి ఇద్దరికి తీసుకొని వచ్చాను. ఇవి నేను పూలు కోసేటప్పుడు కోసాను అనమాట అలసందులు. ఇక తర్వాత పూలు అల్లి నేను తలకు పెట్టుకున్నాను. ఇంకా పని స్టార్ట్ చేయాలి, అదే మంచాలు అల్లాలన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you so much. Bye.